Welcome to Thanvi's Kitchen. ఈరోజు నేను చికెన్ 65 ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇప్పుడు ఈ చికెన్ 65 ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకొని నీట్గా కడిగి పెట్టాను. ఇప్పుడు ఈ చికెన్లో 2 టీ స్పూన్ల కారము, రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక నిమ్మకాయ నుండి తీసిన నిమ్మరసం వేసుకోవాలి. టీ స్పూన్ చికెన్ మసాలా, ఒక ఎగ్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న చికెన్ను 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. 2 అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసి 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, 1 టేబుల్ స్పూన్ మైదా వేసుకోవాలి. వేసుకున్న కార్న్ఫ్లోర్, మైదా చికెన్ ముక్కలకు బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ని హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత చికెన్ పీసెస్ని విడివిడిగా ఆయిల్లో వేసుకోవాలి. చికెన్ పీసెస్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటేనే చికెన్ మనకు లోపలి వరకు ఫ్రై అవుతుంది. ఈ చికెన్ పీసెస్ ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన చికెన్ పీసెస్ని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ పీసెస్ మొత్తం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చిని కూడా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆయిల్లో కొద్దిగా కరివేపాకును కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన కరివేపాకును కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అయిన చికెన్ పీసెస్ను ఒక ప్లేట్లోకి తీసుకొని పైనుంచి ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకుతో సర్వ్ చేసుకుంటే చికెన్ 65 రెడీ. మనం ఈ చికెన్ పీసెస్ తినేటప్పుడు పైనుంచి నిమ్మరసం వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది.